Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు ముఖ్య గమనిక, సెప్టెంబర్ 30 వరకే గడువు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. దేశంలోని ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్న ఉద్యోగులు పెన్షన్ పొందడానికి 60 ఏళ్ల వయసు వరకు వేచి ఉండాల్సి వచ్చేది. అయితే ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇప్పుడు వీఆర్ఎస్ ఎంచుకున్న వెంటనే పెన్షన్ సదుపాయం లభిస్తూ ఉంటుంది. ఇది తొలిసారిగా ఏకీకృత పెన్షన్ పథకంలో చేర్చిన ముఖ్యమైన ఫీచర్గా నిలుస్తూ ఉంటుంది. ఈ కొత్త నిబంధన యూపీఎస్ను ఎంచుకున్న వారికి మాత్రమే సౌలభ్యం కల్పిస్తుంది అని నిపుణులు భావిస్తూ ఉన్నారు. గతంలో పాత పెన్షన్ పథకంలో కూడా ఎలాంటి సౌకర్యం లేకపోవడంతో ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు అనారోగ్యం, వ్యక్తిగత కారణాలు లేదా ప్రభుత్వ ఆదేశాల వల్ల ఉద్యోగి ముందే రిటైర్డ్ అయితే అతని పెన్షన్ ఆలస్యం కాకుండా వెంటనే అందుతూ ఉంటుంది. 2024లో పాత పెన్షన్ పథకాన్ని రద్దు చేసి ప్రభుత్వం జాతీయ పెన్షన్ పథకంను ప్రవేశపెట్టింది. ఇది మార్కెట్ ఆధారిత స్కీమ్ కావడంతో హామీ ఇచ్చిన పెన్షన్ లేకపోవడం ఉద్యోగులలో అసంతృప్తిని రేకెత్తిస్తుంది. అయితే అందుకు ఉద్యోగి సంఘాలు సంవత్సరాలుగా ఓపీఎస్ పునరుద్ధరణ కోసం డిమాండ్ చేస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎన్పీఎస్కు ప్రత్యామ్నాయంగా యూపీఎస్ను ప్రవేశపెట్టింది. ఇందులో హామీ ఇచ్చిన పెన్షన్ సదుపాయం ఉండడమే కాకుండా తాజాగా తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగులకు కొంత ఉపశమనం కలిగిస్తూ ఉంది. అయితే యూపీఎస్పై ఉద్యోగుల స్పందన పెద్దగా కనిపించడం లేదు. ఇప్పటివరకు కేవలం 1% మంది మాత్రమే ఈ స్కీమ్ను ఎంచుకున్నారు. చాలామంది ఉద్యోగులు ఇంకా ఓపీఎస్ పునరుద్ధరణకే పట్టుబడుతూ ఉన్నారు. యూపీఎస్ను మరింత ఆకర్షణీయంగా మార్చడానికి ప్రభుత్వం కొత్త మార్పులు చేస్తూ ఉంది. ఇక వాటిలో మనకు ప్రధానమైనది వీఆర్ఎస్ తీసుకున్న వెంటనే పెన్షన్ పొందే అవకాశం. దీనివల్ల ముందుగా రిటైర్మెంట్ చేసేవారు ఆర్థిక ఇబ్బంది పడకుండా వెంటనే లాభాలు పొందగలరు. ప్రభుత్వం యూపీఎస్ను అధికారికంగా 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి తెచ్చింది. మొదటగా ఈ స్కీమ్ను ఎంచుకునే గడువు జూన్ 30 వరకు ఉండగా తర్వాత సెప్టెంబర్ 30, 2025 వరకు పొడిగించారు. ప్రస్తుతం ఈ గడువు ముగియడానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటి వరకు చాలామంది తక్కువ ఉద్యోగులు మాత్రమే యూపీఎస్ను ఎంచుకోవడం ప్రభుత్వానికి సవాలుగా మారింది. మొత్తం మీద వీఆర్ఎస్ తీసుకున్న వారికి వెంటనే పెన్షన్ లభించే సౌకర్యం యూపీఎస్లో చేర్చడం ఒక ముఖ్యమైన అడుగు అని చెప్పుకోవచ్చు. ఇది ఉద్యోగులకు తక్షణ ఉపశమనం కలిగించదు అని, భవిష్యత్తులో యూపీఎస్పై విశ్వాసం పెరిగే అవకాశం ఉంది అని నిపుణులు అయితే చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో.